చాలా రోజులుగా జైల్లో ఉంటూ బెయిల్ మీద బయటకు వస్తున్న వైసీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని gannavaram నుంచి తప్పిస్తున్నారా అన్నదే చర్చగా ఉంది. vamshi కోసం జైలుకు వచ్చి మరీ పరామర్శించిన వారు వైసీపీ అధినేత జగన్. vamshi అందగాడు అని, అందుకే tdp పెద్దలకు ఆయన అంటే అసూయ అని సంచలన వ్యాఖ్యలు ఆనాడు ఆయన చేశారు. వంశీకి వైసీపీలో మంచి స్థానం ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకు టికెట్ ఇవ్వవద్దని ఎందరో చెప్పినా ఇచ్చిన ఘనత వైసీపీ అధినాయకత్వానిదే. అంతేకాదు, vamshi కోసం పార్టీలో మొదట్నుంచి ఉన్న యార్లగడ్డ వెంకటరావుని సైతం పార్టీ వదులుకుంది. ఇక వైఎస్ఆర్ని అభిమానిస్తూ వైసీపీలో కీలక నేతగా ఉన్న మరో నేత దుట్టా రామచంద్రారావుకు సైతం టికెట్ మళ్లీ ఇవ్వలేదు. ఇలా vamshi కోసం వైసీపీ చాలానే చేసింది. అయితే ఇప్పుడు మాత్రం vamshi సొంత సీటు అయిన gannavaramలో వైసీపీ ఇన్ఛార్జిగా ఆయన్ను మారుస్తారా అన్న చర్చ సాగుతోంది. వంశీని కాదని అక్కడ ఎవరిని పెడతారు అంటే సీనియర్ నేత దుట్టా రామచంద్రారావు కుమార్తె దుట్టా సీతామహాలక్ష్మి అని గట్టిగా వినిపిస్తోంది. దుట్టా సీతామహాలక్ష్మి వైసీపీలో యాక్టివ్గా ఉంటున్నారు. తండ్రి ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఎంతో ఉత్సాహంగా ఆమె పాల్గొన్నారు. ఇక జగన్కి దుట్టా రామచంద్రారావు ఎంతో సన్నిహితుడు, వైసీపీ పునాదుల నుంచి ఉన్నవారు. ఇక దుట్టా సీతామహాలక్ష్మి భర్త శివభరత్ రెడ్డి వైసీపీ అధినాయకత్వానికి ఎంతో క్లోజ్గా ఉంటారు. పైగా కడపవాసి. ఈ నేపథ్యంలో తన భార్యకు gannavaram ఇన్ఛార్జ్ బాధ్యతలను ఆయన కోరారా, లేక దుట్టా రామచంద్రారావు కుమార్తెగా ఆమెను ముందుకు తెచ్చారా, లేక vallabhaneni vamshi కేసులు, జైలు ఇలా నియోజకవర్గం విషయంలో పెద్దగా దృష్టి పెట్టలేని నేపథ్యంలో సరైన ఆల్టర్నేషన్ కోసం వెతుకుతున్నారా అన్నది తెలీదు. బహుశా ఇవన్నీ కారణాలు కావచ్చు అని అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ gannavaram వైసీపీ సరైన నాథుడు లేని పరిస్థితిని ఎదుర్కొంటుంది. దాంతో వైసీపీ అధినాయకత్వం అక్కడ సమర్థవంతమైన నాయకత్వాన్ని ఇవ్వాలన్న ఉద్దేశంతోనే దుట్టా సీతకు ఆ బాధ్యతలు అప్పగిస్తున్నారు అని ప్రచారం అయితే జోరుగా సాగుతోంది. ఇక వంశీని రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ ఇచ్చినా దుట్టా ఆయనకే మద్దతిచ్చారు. ఇదంతా పార్టీ కోసమే విధేయతతో చేశారు. దాంతో పార్టీని అంటిపెట్టుకుని ఉన్న దుట్టాకు న్యాయం చేయాలని డిమాండ్ వస్తోంది. దాంతో వైసీపీ అక్కడ కొత్త ఇన్ఛార్జిగా నియమించాలని చూస్తున్నారు. ఇక దుట్టా సీతారామలక్ష్మి విద్యా అధికారురాలుగా ఉన్నారు. ఇక డాక్టర్గా ఉన్నారు. ప్రజలతో మమేకమవుతూ వస్తున్నారు. ఆమెకు కనుక ఇన్ఛార్జ్ పదవి ఇస్తే ఖచ్చితంగా vamshi వర్గీయులు కూడా మద్దతు ఇస్తారని అంటున్నారు. దీనికి తోడు రెండు వేల ఇరవై నాలుగులో తాను ఓటమి చెందితే మళ్లీ ఎన్నికల్లో పోటీ చేయను అని కూడా చెప్పేశారు. దీంతో దుట్టా ఫ్యామిలీకి న్యాయం చేయాలని జగన్ చూస్తున్నారని అంటున్నారు. ఈ క్రమంలో gannavaram వైసీపీకి తొందరలోనే దుట్టా సీతను ఇన్ఛార్జిగా చేయడమే కాదు, వచ్చే ఎన్నికల్లో ఆమెను అభ్యర్థిగా ప్రకటిస్తారు అని అంటున్నారు. దీనివల్ల మహిళా సెంటిమెంట్ కూడా వర్కౌట్ అయ్యి gannavaramలో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీ గెలిచే అవకాశాలు నూటికి నూరు శాతం ఉంటాయని భావిస్తున్నారు. మొత్తం మీద చూస్తే కనుక వంశీని gannavaram నుంచి తప్పిస్తున్నారు అని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.